ఎస్టి న్యూస్ కి స్వాగతం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహ గౌడ్ తన తండ్రి నందారం మల్లయగౌడ్ జ్ఞాపకార్థం సొంత నిధులతో నిర్మించిన ముదిరాజు మహిళా భవనాన్ని మంగళవారం స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించిన పట్టంచెల శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి నియోజకవర్గంలోని ముదురాజుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఆయన తెలిపారు ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో ముదిరాజులకు సముచిత ప్రాధాన్యత అందిస్తున్నామని తెలిపారు తండ్రి జ్ఞాపకార్థం భవనాన్ని నిర్మించడం పట్ల నరసింహ ని ఆయన అభినందించారు హాజరైన అమీన్పూర్ మాజీ ఎంపీ దేవానందం మాజీ జర్పిటి సుధా

ఇటువంటి కార్యక్రమము ప్రభుత్వం ఒక పరంగా చేస్తే మన పరంగా గిట్ట ఇటువంటి సహాయ సహకారాలు అందించినట్లయితే తప్పకుండా మనం సర్వీస్ చేసిన వాళ్ళమైతాం మనం ఏదో చేస్తున్నాము ఏదో ఆశిస్తున్న కాదు మన బాధ్యత ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఈ ప్రాంతానికి మున్సిపల్ సర్వీస్ చేసింది వాళ్ళు అడగడము మీరు కట్టేయడము చాలా సంతోషకరం కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు అనేటి ముందు ఎన్నో చేయాలి ఈ ప్రాంత అభివృద్ధిలో మహిళలను బాగస్థులు చేయాలి ప్రతి కమ్యూనిటీని బాగస్తులు చేయాలి చేసి అభివృద్ధిలో అందరినీ ముందుకు తీసుకోవాలి ఈ ప్రాంతాన్ని అమీర్పూర్ మున్సిపాలిటీని దాంతో పాటు ఇద్దరు మా దేవానంద్ గారు కోరినట్టు ఫర్నిచర్ అంటా ఉన్నాడు కొటేషన్ తీసుకురండి రేపు కొటేషన్ తీసుకొస్తే ఇప్పిస్తాను ఏమేం కావాలో చెప్తే మన అస్మర్య తీసుకురండి తప్పకుండా ఇప్పిస్తామని మాదిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీద ఇనాగ్రేషన్ చేసినందుకు వేదిక పైన ఆశీలైన వారికి ఈ సభలో ఆశీలైన మహిళా సోదరు సోదరులకు పత్రికా సోదరులకు వివిధ కాలనీలకు వెళ్ళి వచ్చిన సోదరులకు అందరికీ పేరు పేరున నేను తెలుసు వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ ఈరోజు హమీర్పూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా బీర కూడా ప్రాంతంలో ముద్రాజ్ భవనము నిర్మాణ కార్యక్రమ సభకు అధ్యక్షుడు అధ్యక్షుడు ఇంద్రేష్ ప్రకాష్ గారు అలాగే నిర్మాణ దాత మున్సిపల్ వైస్ చైర్మన్ నర్సిగ గౌడ్ గారు వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అలాగే హమీర్ మండల్ ఎక్స్ ఎంపీ దేవానంద్ గారికి వెంకటేశ్వర టెంపుల్ నుంచి మనకు అన్ని సంఘాల వారికి ఇవ్వడం జరిగింది తొమ్మిది వందల గజాల చొప్పున లేవట్ చేసి ఈ కూడా ఒకటే కమ్యూనిటీ కాకుండా ఈ బీరంగ కూడా సంబంధించిన ప్రాంత వాసుల కోసం ఒక వెయ్యి గజాల చొప్పున ఇచ్చి ఒక మినీ ఫంక్షన్ కట్టడానికి ప్లాన్ చేస్తానని చూసి ప్రసాను మాటిస్తూ మీ అందరికి ధన్యవాదాలు గతంలో ఇంతమంది మిత్రుడు మీరే చెప్పినట్టు గ్రామం చిన్నగా ఉండే చిన్నగా ఉన్నప్పుడు ఆకి కూర్చొని మీటింగ్ పెట్టుకునే పరిస్థితులు ఉండే గత ఐదారు ఏళ్ల కింద ఇక్కడ నేను విచ్చేసిన సమయంలో ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేక చెట్ల కింద కూర్చొని అక్కడిక్కడ కూర్చుంటే ఆడపిల్లలు చెట్ల కింద కూర్చోవడం బాగోదని ఒక మంచి ఆలోచనతో ఈ ఈ కార్యక్రమానికి పోరుకోవడం జరిగింది దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అంది కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని కంప్లీట్ చేస్తూ ఈ రోజు దీన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసుకుని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలకు మనమందు కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి మహిళలకు ఏ చేతడు వాడుగా వాదోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా మున్ముందు మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి మేము మీ వెన్నంటే ఉండి సహాయ సహకారాలు చేస్తామని తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము ప్రత్యేకంగా ఒక చిన్న కోరిక ఈ మీటింగ్ సందర్భంగా విషయం గుట్ట మీద కూడా అన్ని సంఘాలకు ఒక వేలు గజాల స్థలము మీరు ఇస్తామని ప్రామేశారు కాబట్టి మా బీరంగూడ ప్రాంతంలో ఉన్న శివాలయంలో ఉన్నది కాబట్టి మా ప్రాంత మనుషులకు కూడా మా ఏరియా బీరంగూడ వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున ఒక భవన సదుపాయం కేటాయిస్తే అన్నీగా మేము ఎప్పుడు స్థాయిగా మర్చిపోకుండా ఉంటామని తెలియస్తా ఉన్నామన్నా ఇలాంటి కార్యక్రమాలు సహకరిస్తారని అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ తప్పకుండా మాకు శివాలయ ప్రాంగణంలో కూడా మా గ్రామానికి మా మధుర సంఘాలకు కూడా ఇవన్నీ కూడా ఇచ్చే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి అన్నను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ధన్యవాదాలు అన్నా థ్యాంక్ యూ